నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం నడుస్తుంది, ఏం కథ అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఈ వారం ఎంత నడుస్తుంది. ఓకే. తమ్ముడు, ఏం చెప్తున్నా రేటు? ఆయననా? అన్నా, ఏం చెప్తున్నా అన్న రేటు?
29,000 చెప్తాను జోడి.
జోడి 29,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 29,000 దాకా అయితే రేటు చెప్తుంది ఇవి. ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం పిల్లలు, సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం, సంవత్సరంన్నర, సంవత్సరం, సంవత్సరంన్నర పిల్లలు అంటే ఇవి. ఎన్ని ఉన్నాయి మొత్తం అన్న? మొత్తం 50. మొత్తం 50 అయితే ఉన్నాయంట వీళ్ళు. వ్యాపారమేనా? ఎవరు? ఎవరు మీది? తాటిపాములో. ఓకే. పెబ్బేరు పక్కల కదా? పెబ్బేరు పక్కల తాటిపాములు అంట వీళ్ళది. పెబ్బేరు మార్కెట్ అయితే వస్తుంది. ఓకే. ఇవి చూడడానికి అయితే పొట్టేళ్ళు అయితే గట్టిగా ఉన్నాయి. మరి రేట్ అయితే ఏం చెప్తున్నా మరి తెలియదు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
30 చెప్తున్నాను జత.
జత 30,000. ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు, 7 నెలలు ఉంటాయి.
6-7 నెలల పిల్లలు. సాకినట్టువేనా? 6-7 నెలల పిల్లలు. జత 30,000 అంటారు కదా? జత 30,000 అంటాయి. సాకిన పిల్లలు అంట. అంటే 6-7 నెలల పిల్లలు అంటే వీళ్ళు మ్యాక్సిమం ఇవి సంవత్సరం పొట్టేలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు తీసుకొని 6-7 నెలలు ఉంటుందంటే సాకడానికి వీళ్ళు తీసుకున్నప్పుడు అప్పుడు ఒక మ్యాక్సిమం 2-3 నెలల పిల్లలన్నా తీసుకొని సాకింటారు వాళ్ళు. అంటే మ్యాక్సిమం ఒక సంవత్సరం పొట్టేలు అయితే ఉంటాయి ఇవి. రేట్ వచ్చేసి జోడి 30,000 అంటారు మార్కెట్లో. ఇంకా ఇక్కడ అయితే ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది మార్కెట్లో. అన్న, ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఎంత చెప్తుండ్రు?
26, 27 జత.
జత 26, 27 వేల. ఎన్ని నెలల పిల్లలు?
ఏ నెలల పిల్లలు? 8 నెలలు ఉంటాయి.
8 నెలల పిల్లల? ఇవి 8 నెలల పిల్లలు అంట. జత 26 నుంచి 27 వేలు అయితే చెప్తుండ్రు రేటు. వ్యాపారమేనా?
ఏం లేదు, సాగిన.
సాకిండ్రా? ఎవరు?
గద్వాల్.
గద్వాల నుంచి వచ్చినట్టు. అంటే సాకిన పొట్టేళ్ళేనంట ఇవి. వ్యాపారస్తులు అయితే కాదంట. వ్యాపారస్తులు అంటే వీళ్ళు ఎగ్జాక్ట్ మంత్స్ అయితే కరెక్ట్ చెప్తారు సాకిన పొట్టేలు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు కొనేటప్పుడు ఎన్ని మంత్స్ అని తెలుసుకుంటారు కదా. వీళ్ళు సాకినప్పుడు కూడా మనం తీసుకొని ఎన్ని మంత్స్ అయిందని కూడా క్యాలిక్యులేట్ చేసుకుని అయితే చెప్తారు కాబట్టి రైతులు అయితే క్లారిటీ చెప్తారు. వ్యాపారస్తులకు ఏంటంటే వాళ్ళు ఓన్లీ వ్యాపారమే చేస్తారు కాబట్టి వాళ్ళు క్లారిటీ తెలియదు మంత్స్ అనేటివి. ఏం చెప్తున్నా రేటు?
రెండు ఒకటే ఒకటే.
13,000 కోటి, 13,000 కోటి చెప్పిన.
ఒకటి 13,000 అంటే జోడి 26,000 చెప్తున్నావు. జోడి 26,000 అయితే రేటు చెప్తుంది. ఇవి ఇద్దరు ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరమైన.
సంవత్సరం. ఇవి సంవత్సరం పొట్టేలు అంట. జత 26,000 అయితే చెప్తుండ్రు రేటు. 26,000 అంటే ఒకటి 13,000 దాకా అయితే రేటు చెప్తుంది మార్కెట్లో, Pebbair market. Okay, Pebbair market అయితే వచ్చింది. ఓకేనా? ఇక్కడ కూడా ధర అయితే అడుగుతున్నారు. రేట్ ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నా రేటు? ధర ఎంత చెప్తున్నావు? జోడు లెక్క జోడి 22,000. ఫ్రెండ్స్ వచ్చేసి జోడి 22,000 అయితే రేటు చెప్పింది. జత 22,000 దాకా చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు? 8 నెలల. రైతువా వ్యాపారమా? రైతువా వ్యాపారం అంటే వ్యాపారమేనా? వ్యాపారం అంటే 8 నెలల పిల్లలు అని చెప్తాను. 8 నెలల పిల్లలు అంటే క్లారిటీ అయితే ఉండదు. 8 నెలలు అని అయితే ఉండదు, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే వ్యాపారస్తులు కాబట్టి కొద్దిగా మనసు అనేవి ఎక్కువ కూడా చెప్పొచ్చు, చెప్పలేము. కాకపోతే మార్కెట్కి వచ్చిన వాళ్ళు ఓన్లీ సాకడానికి అయితేనేమో మంత్స్ ఎన్ని మంత్స్ ఉన్నాయి ఏం కథ అని అడుగుతారు. ఒకవేళ కటింగ్ అయితేనేమో అవన్నీ అడగరు, ఓన్లీ వెయిట్ చూసుకుంటారు. నెక్స్ట్ పొట్టేళ్ళు గట్టిగా ఉందా లేదా అనేది చూసుకొని వాళ్ళు వ్యాపారం అయితే చేసుకుంటారు. మార్కెట్ రేట్ అడగను అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
24,000 జోడి చెప్తున్నా.
జత 24,000. ఎన్ని నెలల పిల్లలు?
ఉంటాయి 6 నెలల పిల్లలు, 8 నెలల పిల్లలు ఉంటాయి.
6, 7, 8 నెలల పిల్లలు అంటారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తున్నారు. జత 24,000. ఏం చెప్తున్నావు పెద్దనా?
ఓ జత 16 లాగా చెప్తే ఫోటో పెట్టేసి
రేట్ ఎట్లా చెప్తున్నావు? జత 16,000. ఫ్రెండ్స్ వచ్చేసి జత 16,000 అయితే రెడీ చెప్తున్నా. అంటే ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు.
6 నెలల పిల్లలు. 6 నెలల పిల్లలు జత 16,000 దాకా అయితే రెడీ చెప్తున్నారు. ఎంత జత ఎంత అంటే 16 అంటే 8,000 దాకా చెప్తున్నావా? ఒకటి ఇది ఒకటి 8,000 దాకా చెప్తున్నా అంటే రేటు. నేను మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, 16,000 అంటే తక్కువైందేమో రేట్ అనుకుని మళ్ళీ అడుగుతున్నా. 8,000 అంటే ఒకటి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఓకే అన్న ఏం చెప్తున్నా రేటు?
18 చెప్తున్నా. 18.
18,000 అంటే ఒకటి 9,000 దాకా చెప్తున్నా. ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి 9,000 దాకా అయితే రేటు చెప్తున్నట్టు. ఇవి పిల్ల కొద్ది ధర.
పిల్లగొద్దు ధర.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
పిల్లలు 8 నెలలు.
8 నెలల పిల్లలా? ఓకే, ఇవి వచ్చేసి 8 నెలల పిల్లలు అంట. అండ్ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ టైం మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాలుగా దొరుకుతాయి. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ అయితే చెప్తున్నావు
20,000.
20. ఇవి వచ్చేసి జత 20,000 చెప్తున్నా. అంటే ఒకటి 10,000 దాకా చెప్తున్నావా? ఒకటి 10,000 దాకా అయితే చెప్తున్నావు రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని నెలల పిల్లలు?
6 నెలల
6 నెలల పిల్లలు. 6 నెలల పిల్లలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎంత చెప్తున్నా అన్న రేటు?
14.5.
ఒకటి 14.5. ఒకటి 14.5 అంటే 29,000 చెప్తుండు జోడి. ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరం. సంవత్సరం పిల్లలు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ప్రస్తుతానికి అయితే మ్యాక్సిమం 10,000 నుంచి ఒకటొకటి 14,000 15,000 వరకు అయితే రేట్ అయితే నడుస్తుంది మార్కెట్లో.
22,000 చెప్పినా నీకు అవు పనికి 3.
ఈ రకంగా అయితే రేట్ అయితే నడుస్తుంది. మార్కెట్ అయితే వర్షం పడేది కాబట్టి మొత్తం ఇలాగైతే అయిపోయింది, బురద బురద. అంటే నైట్ కూడా వర్షం పడ్డట్లుంది. నిన్న నైట్ కూడా మార్కెట్లో వర్షం అయితే పడ్డట్లుగా ఉంది. ఓకే, ప్రస్తుతానికి ఈ వారం అయితే రేట్లు అయితే ఇలాగైతే నడుస్తున్నాయి. మరి అమ్మా ఏం చెప్తున్నా అమ్మా రేటు? జత 30,000. ఫ్రెండ్స్ వచ్చేసి జత 30,000 అయితే రేటు చెప్తున్నా. అంటే ఇవి జత 30,000. మీకు మ్యాక్సిమం నేను చెప్పడం ఏంటంటే ఓన్లీ రేట్ల వరకు మాత్రమే చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే కేజెస్ లెక్క అంటే కేజెస్ లెక్క కొన్ని కొన్ని మార్కెట్లలో ఏంటంటే పక్కనే ఏమంటారు వెయిట్ చూసేట్టు ఉంటే దాని మీద పొట్టెలు కొనేవాళ్ళు కూడా ఏం చేయాలంటే వాళ్ళు కేజీల లెక్క చూసుకొని దాన్ని పొట్టెల్ని తీసుకెళ్ళి కాంట మీద పెట్టి వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత పొట్టేలు కొంటారు. ఇక్కడ ఏంటంటే మార్కెట్లో చూసుకోవడానికి ఉండదు, ఓన్లీ పొట్టేళ్ళని బట్టే కొనాల్సి వస్తుంది. అట్లా కొంతమంది ఏంటంటే కామెంట్లు పెడతారు కొన్ని కొన్నిసార్లు, ఏమంటే కేజెస్ లెక్క చెప్పండి అన్న అని. కేజెస్ లెక్క చెప్పడానికి రాదు, వాళ్ళు కూడా చెప్పడానికి రాదు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
32.
జతనా? ఎన్ని నెలల పిల్లలు? ఇవి జత 32,000 చెప్తున్నా అంట. ఇయర్ వచ్చేసి ఒక సంవత్సరం పిల్లలు అయితే ఉంటాయన్నట్టు అయితే చెప్తుండే. ఇతడు వచ్చేసి సంవత్సరం పొట్టేలు అంటుండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా? అండ్ ఇవి కూడా పెద్ద సైజు పొట్టేలు మార్కెట్లో. ఇక్కడ కూడా మరి రేట్ అయితే ఎంత చెప్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం పెబ్బేరు మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
రేట్లు కనుక్కోనికలే.
వాళ్ళు రేట్లు ఊకే కొట్టుకుంటారు.
ఎట్లా చెప్తున్నాను ఇవి? ఇవి ఎట్లా చెప్తున్నావు?
28 లక్షలు చెప్పు. జత 28 చెప్పు.
జత 28,000 అంటే ఒకటి 14,000 దాకా చెప్తున్నా. మరి 14,000 దాకా చెప్తున్నా అంట. జత 28,000 అంటుంది మార్కెట్ వచ్చేసి. ఏం చెప్తున్నా అన్న రేటు? 49,000. ఫ్రెండ్స్, ఇవి రెండు వచ్చేసి 49,000 అయితే రేటు చెప్తున్నా ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. 49,000 అంటుండ్రు రేటు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్ల?
ఒక సంవత్సరం.
సంవత్సరంన్నర. ఇవి వచ్చేసి సంవత్సరంన్నర పొట్టేలు ఉంటాయంట ఇవి మార్కెట్లో వచ్చేసి సంవత్సరంన్నర అంటారు. అండ్ ఇంకా రేట్లు అయితే అడుగుదాం ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు మార్కెట్లో వచ్చేసి ఏం నడుస్తున్నాను. ఏం చెప్తున్నా రేటు?
24తో చెప్పినాను.
జత ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 24,000తో అయితే రేటు చెప్తుంది. ఎన్ని నెలల పిల్లలు?
ఇదే 8 నెలల పిల్లలు ఉంటాయి.
8 నెలల పిల్లలు. ఇవి 8 నెలల పిల్లలు అంట.
మా మకాలు కూడా చూపి.
జత 24,000 అయితే రేటు చెప్తున్నాను కదా. ఎవరు మీది?
నల్లాపురం.
జల్లాపురం. ఓకే, జల్లాపురం నుంచి వచ్చిందంట వీళ్ళు. అంటే జల్లాపురం అంటే అల్లంపూర్ దగ్గర ఉంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉండేది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. పెబ్బేరు మార్కెట్ అంటే మీరు మార్నింగ్ టైం వచ్చినా కూడా మార్నింగ్ టైం 6 o'clock నుంచి మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి ఒకసారి చూసుకోవచ్చు. అంటే ఇక్కడ సాకుడు బిళ్ళలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజు హోటళ్ళ వరకు ఉంటాయి మార్కెట్. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది మార్కెట్.